ఓ శక్తిమాత, శక్తినివ్వవమ్మా, నాకు శక్తినివ్వు. దానితోనే నీ కష్టాన్ని ఎదుర్కోగలను. భర్త ఆదేశం వల్ల నేను స్వర్గానికి మళ్ళీ తిరిగి రాక తప్పనే లేదు. కానీ కానీ
ఓ జగదీశ్వరి, భువనేశ్వరి, మాతేశ్వరి, నీకు శతకోటి ప్రణామాలు. దేవి శచి, మీరేం భయపడకండి, చింతించవలసిన అవసరం లేదు. శక్తిమాత కృప మీకు ఎల్లప్పుడూ లభిస్తూనే ఉంటుంది. నహుషుని వాంఛాపూరిత దృష్టి వల్ల మీరు భయపడ్డారని నేను ఎరుగుదును. మీకు నమ్మకంగా చెప్పగలను, నహుష మహారాజు మిమ్మల్ని బలాత్కరించడు. అయినా మీకు కలిగిన ప్రతి కష్టాన్ని మీరు ఎంతో చాతుర్యంతో, కుయుక్తితో ఎదుర్కోవాలి. నాకు నమ్మకం ఉంది, ఆ నహుషుని వాంఛల దుష్ఫలితాన్ని మీరు ఎదుర్కోగలుగుతారు. మీకు శుభం కలగాలి.
మహారాజు నహుషునికి రంభ ప్రణామం.
రా రంభా.
తమరు నన్ను తలుచుకున్నారా మహారాజా?
రంభా, ఇక నేను మహారాజును కాను సుమా, దేవేంద్రుడు నహుషుణ్ణయ్యాను. నీకీ సంగతి తెలియదా ఏమిటి?
తెలుసు మహారాజా. దేవేంద్ర నహుష,
రంభా, నేను నిన్నొక విశేష కార్యానికై పిలిపించాను. ఆ విశేష కార్యం ఏమిటంటే, నీవు నా వ్యక్తిగత సందేశాన్ని ఇంద్రాణి శచీదేవికి అందజేయి.
తప్పక అందిస్తాను దేవేంద్ర. చెప్పండి, ఏమిటి తమ సందేశం?
నేను శచీదేవిని ఏకాంతంగా కలుసుకోవాలి.
నేను తమ ఈ సందేశాన్ని ఆమెకు తప్పకుండా అందిస్తాను. కానీ ఆమె తమర్ని ఏకాంతంగా కలుసుకొని అంగీకరిస్తుందో లేదో అనేది అది మాత్రం నాకు తెలియదు.
నేను నిన్ను ఇక్కడకు ఎందుకు పిలిపించానంటే, నీవు దేవేంద్రుని అధికారాన్ని అర్థం చేసుకుంటావని, ఇంద్రానికి తెలియజేస్తావని. నన్ను కలుసుకోవటానికి నీవు ఆమెను ఒప్పించాలి. ఆమె కూడా అందుకు ఒప్పుకు తీరాల్సిందే. నేను దేవేంద్రుణ్ణి. ఇది నా అధికారానికి ప్రతిష్టకు సంబంధించినది.
నేను మీ ఆజ్ఞ నిర్వర్తిస్తాను దేవేంద్ర.
జయ జయ లక్ష్మీనారాయణ, జయ జయ లక్ష్మీనారాయణ.
నారదా, నేడు నీ ముఖంలో ప్రశ్నార్థకముంది. బహుశా నీవు ప్రశ్నల పరంపర కురిపిస్తావేమో.
నారాయణ నారాయణ. నారదుని పుట్టుకలోని ఉద్దేశమే ప్రశ్నలు అడగటం మాత. మనకన్నా పెద్దవారిని ప్రశ్నలు అడగటం, చిన్నవారికి సమాధానాలు ఇవ్వటం నారదుని జీవితపు ముఖ్యోద్దేశం కదా మాత. ప్రశ్నలు అడగకుండా నేను ఉండలేను కదా.
నారదా, ప్రశ్నలు అడిగే ముందే నన్ను ప్రశంసించేశావు. నీవు చతురుడవేలే. ఇక చెప్పు, ఏం ప్రశ్న అడగదలిచావు? దేవేంద్రుడైన ఆ నహుషుని విషయం తెలుసుకోదలసలేదు కదా?
నారాయణ నారాయణ, తమరు అంతర్యామియే కదా, ఇంతకన్నా ఏం చెప్పను?
ఆ పరమేశ్వరుని వద్ద ఈ విషయం గురించి తెలుసుకున్నాక కూడా నీకు సంతోషం కలగలేదా?
నిత్య నూతన సందేహాలు మనోమందిరంలో తలెత్తుతూ ఉంటాయి ప్రభు. నహుషుని గురించి కాదు, పతివ్రత శచీదేవి గురించే విచారం. ఆమె నహుషుని మదిలో చెలరేగే కోరికలను శమింపజేయగలదా?
నీకు చింత అనవసరం నారదా. స్త్రీ పతివ్రతయై దృఢమైన మనసుతో పరపురుషుని యొక్క నీడనైనా కూడా తన ఛాయలకు రానివ్వదలచకుంటే అటువంటి నిర్ణయాన్ని బ్రహ్మరుద్రాదులు మార్చలేరు. ఆ పైన శక్తిమాత కృప, ఆమె పాతివ్రత్య బలము శచిని కాపాడుతాయి. ఇక చింత ఎందుకు నారదా?
కానీ పరమేశ, నహుషుని మనసులో మాలిన్యం గూడు కట్టుకుందే.
నాకు తెలుసును. మరొక విషయం మరువవద్దు. వాంఛలకు లోనైపోయి ఆ నహుషుడు అవినీతిగా అనుచితంగా ప్రవర్తిస్తే అతడికి పతనం తప్పదు సుమా. ఇది కాక ఇంకేమడగదలిచావు నారదా?
ఏమీ లేదు ప్రభు, ఏమీ లేదు. నాకు సమాధానం లభించింది. ఇక నాకు సెలవిప్పించండి. నారాయణ నారాయణ.
స్వామి, నహుషుడు శచీదేవిని వివాహం చేసుకోవాలనుకుంటున్నాడా?
ఎవరు ఏమనుకుంటేనేం, దానివల్ల ఏం జరుగుతుంది లక్ష్మీదేవి? అలా జరగాలంటే వాంఛలకు కోరికలకు ఆధారం నైతికమై న్యాయమై సముచితమవ్వాలి.
మీ సందేశం అందుకుని నేను ఇక్కడికి ఏకాంతంగా వచ్చాను. చెప్పండి దేవేంద్ర నహుష, ఏమిటి తమరి ఆజ్ఞ?
దేవి శచి, నాకు నాకు మీ గురించి ఎక్కువగా ఏమీ తెలియదు.
ఏ పురుషునికి అయినా పరస్త్రీల గురించి ఎక్కువ కాదు, తక్కువ తెలిసినా ఉచితం కాదు దేవేంద్ర. చంచల స్వభావం గల పురుషులే పరస్త్రీలను గురించి తెలుసుకోవటానికి ప్రయత్నిస్తారు.
మీకు తెలుసునా మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు పిలిపించాను?
పరస్త్రీని ఇలా ఏకాంతంగా రమ్మని పిలవటం కూడా సత్పురుషుల లక్షణం కానే కాదు. నాకు చాలా బాగా తెలుసు, ఎవరైనా పురుషుడు ఎవరైనా పరస్త్రీని ఇలా ఏకాంతంగా రమ్మంటే దాని వెనక ఉద్దేశం కేవలం ప్రణయ నివేదనమే అవుతుంది.
<laughs> అయినా నీవు వచ్చావే.
ఏం చెయ్యను, నిస్సహాయురాల్ని. ప్రతికూల పరిస్థితుల ప్రాబల్యం వల్ల చేసేది లేక వచ్చాను. నేననుకున్నది ఒకవేళ నిజం కాకపోతే మీ మనస్సులో ఏముందో స్పష్టంగా చెప్పండి దేవేంద్ర.
స్వర్గసింహాసనం అధిష్ఠించే శచీదేవి అనుకున్నటువంటిది అబద్ధమెలా అవుతుంది? ఆహాహా, ఆశ్చర్యపడవలసిన అవసరం ఏమీ లేదు దేవి. నేను దేవేంద్రుణ్ణి, నీవు ఇంద్రాణివి. అందువల్ల నీకు నాకు అనుబంధం అనుచితం కానేరదు. ఇదే నేను అనుకున్నది.
కాని నేనేం చేయలేను దేవేంద్ర. ఇంద్రుడు అంటూ ఉండగా మీతో నాకు అనుబంధం సాధ్యం కాదు.
ఇంద్రుడెక్కడున్నాడో ఎవరికీ తెలియదు. అతడు స్వర్గాన్ని కోల్పోయి బహిష్కృతుడైపోయాడు. అందుచేత అతడి గురించి ఆలోచించే లాభమేమీ లేదు. ఇకపై నీవు నన్నే నీ భర్తగా వరించి స్వీకరించు. ఇది చెప్పటానికే నిన్నిక్కడికి పిలిపించాను.
నాకు నా భర్త పట్ల సంపూర్ణమైన విశ్వాసము, భక్తి శ్రద్ధలు ఉన్నాయి. పరపురుషులతో అనుబంధం తలపెట్టడం పాపమే.
పాపం మానసిక దౌర్బల్యం దేవి. ఈ దౌర్బల్యాన్ని పోగొట్టుకోవాలి. పాపమనే భ్రమ తొలగించుకోవాలి.
మీ యొక్క ఆదేశం పాటించి నేను అది కూడా చేయగలను. కానీ
చేయగలవా? ఇక సమస్యేముంది? కానీ ఏమిటి?
మీరీ వివాహానికి సప్తఋషుల అంగీకారాన్ని పొందగలరా? వారేగా మిమ్మల్ని స్వర్గసింహాసనపై కూర్చోబెట్టారు.
సప్తఋషులు మా మాట తప్పక వింటారు.
క్షమించండి దేవేంద్ర, కేవలం వారు అంగీకరించినప్పటికీ నేను అంగీకరించను. వారి సహకారం, అంగీకారం నేను ఆమోదించాలంటే వారంతా కూడా మీ పల్లకీని తమ భుజాలపై మోసి తీసుకురావాలి. అందులో కూర్చుని మీరు నన్ను వివాహమాడరావాలి.
నాకది అంగీకారమే. నీవు కేవలం కేవలం నీవు ఒక్కసారి సరేనను.
మీరు గనుక సప్త ఋషులు మోస్తున్న పల్లకీలో కూర్చుని నన్ను వివాహమాడవస్తే నేను మీ అభీష్టాన్ని, మీ కోరికను ఎలా కాదనగలను దేవేంద్ర? నేను మీ కోరిక తప్పక నెరవేరుస్తాను. ఇదే నా యొక్క అంగీకారం అనుకోండి.
నేను ఈ పనిని శీఘ్రాతి శీఘ్రంగా నెరవేరుస్తాను శచీదేవి. నా సాహసం నా సాహసం ఎంతగానో కట్టలు తెంచుకుని పెళ్ళుబుకిపోతోంది సుమాదేవి శచి.
ఓ శక్తిమాత, సదా నన్ను కాపాడుతుండు.
Hara Hara Mahadev, Hara Hara Mahadev, Hara Hara Mahadev. దేవాదిదేవ, మాకందరికీ ఒక ధర్మ సంకటం కలిగింది. తమరి ఆదేశంతో మేము ఆ మానవ సామ్రాట్టు నహుషుణ్ణి దేహంతో స్వర్గం చేర్చాము. అతనికి దేవేంద్రుని సింహాసనం ప్రసాదించాము. ఇప్పుడు మమ్మల్ని తన దాసులుగా భావించి స్వర్గానికి పిలిపిస్తున్నాడు. మీరే చెప్పండి, మే ఏం చెయ్యాలి?
నహుషుడు మేము చెప్పినట్టుగా చేయవలసినది ఏదీ చేయలేదు. అతడు చేసినది మాకేమీ నచ్చిన పని కానే కాదు. మాకు నచ్చని పనులను చేసేవారు మాకు ప్రీతములెలా కాగలరు? వ్యక్తిత్వం కోల్పోయి కామం అనే ఊబిలో కూరుకుపోయాడు. అటువంటి వాడు మాకు ప్రీతముడు కాడు.
మాకేమీ ఆజ్ఞ పరమేశ?
దుష్టుణ్ణి దండించటం కోసం ఆజ్ఞనివ్వడం అవసరమా? మన మర్యాదలు లేనివాణ్ణి లెక్క చేయడం కూడా అనవసరమే. వ్యక్తిత్వం గౌరవించని వాణ్ణి ఎవరు గౌరవిస్తారు? ధర్మం ఆచరించని వాణ్ణి ఎవరు ఆదరిస్తారు? నీతికి విరుద్ధంగా ప్రవర్తించేవాణ్ణి అందరూ విరోధిస్తారు. అందుచేత ఈ పరిస్థితిలో మీరందరూ అతడితో ప్రవర్తించే పద్ధతి సమయము, నీతి, న్యాయం, ధర్మం అన్నిటికీ తగినట్టుండాలి.
మరి మేము అలా ప్రవర్తించడం మీ కోరికకు విరుద్ధం అనిపించుకోదా? ఈ సమస్యతోనే మేము తమ వద్దకు వచ్చాం.
అత్రి మహాముని, మీ సమస్యకు సమాధానం మేము చెప్పాము. ఒకమారు మళ్లీ వివరిస్తాము. ఇతరులను గౌరవిస్తేనే మన గౌరవం దక్కుతుంది. ఎవరైనా హెచ్చరికను లక్ష్యపెట్టక అధర్మ మార్గాన పయనిస్తే అతడు తప్పకుండా దండనకు పాత్రుడే. మేము మీ అందరినీ నిర్దేశిస్తున్నాం. ఎటువంటి సందేహాలు పెట్టుకోకుండా మీ కర్తవ్యాన్ని నిర్వర్తించండి.
మీ ఆజ్ఞ పాటిస్తాం పరమేశ.
మీ ఆజ్ఞ పాటిస్తాం పరమేశ.
మహర్షి వశిష్ఠ, జీవితంలో ఇలాంటి పాపిష్టి పని ఎన్నడూ చేయలేదు. ఆకాశంలో తారలై వెలగొలసిన సప్తఋషులం ఈ కాముకుడైన నహుషుని బోయీలమై ఇతడి పల్లకీని మోస్తున్నాం.
మనం నహుషుణ్ణి స్వర్గపు సింహాసనం ఎక్కించాం. అతడు మనకి ఎంతటి దుర్గతిని కలిగించాడంటే పల్లకీలో కూర్చోబెట్టి మోస్తున్నాం.
మేము ఇంద్రాణి శచి వద్దకు త్వరగా వెళ్ళి చేరుకోవాలి. మీరు కాళ్ళు ఈడ్చుకుంటూ ఊసులాడుకోవటానికి సిగ్గనేది లేదా మీకు?
నహుషా, మేము నీ సేవకులము కాము. మమ్మల్నంటావే? సిగ్గులేనిది నీకే సుమా. నీవిలా పూజ్యులైన సప్తఋషులను అవమానిస్తున్నావు, వారిచే మోయిస్తున్నావు.
ఇంకా త్వరగా కదలండి, ఇంకా త్వరగా, లేకపోతే మిమ్మల్ని శిక్షిస్తాను. త్వరగా కదలండి, త్వరగా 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 కదలండి.
వీల్లేదు, త్వరగా కదలడం సాధ్యం కాదు.
ముమ్మాటికి వీలవదు. మాకిలా త్వరగా నడవడం సాధ్యం కాదు.
ఏమన్నావు? త్వరగా కదలలేమంటున్నారా మీరు? నా ఆజ్ఞను ధిక్కరిస్తారా?
కృతజ్ఞుడా దుష్ట నహుష, నీవిలా సప్త ఋషులను అవమానిస్తావుగా. త్వరగా నడవలేదని నన్నే తంతావా? పో, నిన్ను శపిస్తున్నాను. నీవిప్పుడే సర్పాని వైపో, ఈ స్వర్గం నుంచి వెళ్ళిపోయి నరకంలో నివసించు.
అవునవును, సర్పాని వైపు వెళ్ళి నరకంలో నివసించు.
అవునవును, సర్పాని వైపో, వెళ్ళి నరకంలో నివసించు.
మహేశ్వరుని ఆజ్ఞతో సప్త ఋషులు తమ యోచన ప్రకారం నహుషుణ్ణి దండించడానికి అతడిని సర్పంగా మార్చేసి నరకానికి పంపేస్తారు. దీంతో దురాచారపరునికి శిక్ష అయితే తప్పక పడింది. కాని శచీదేవి తన పతి వియోగంతో ఇంకా బాధపడుతూనే ఉంది. ఇంద్రుడు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి, శాప విముక్తుడవడానికి మానసరోవరంలోని తామరతుడులో తపస్సు చేస్తూ ఉంటాడు.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
దేవేంద్ర,
పరమేశ, పరమేశ,
దేవేంద్ర, మేము నీ తపస్సుకు మెచ్చాము. నీ ప్రాయశ్చిత్తం పూర్తయింది. నీ తపస్సు యొక్క పుణ్యం వల్ల బాధా విముక్తుడవయ్యావు.
నేను ధన్యుణ్ణి పరమేశ, నేను ధన్యుణ్ణి. నాకెంతో విశ్వాసముంది తమరు తప్పక నాపై కృప చూపుతారని. నేను ధన్యుణ్ణి పరమేశ, నేను ధన్యుణ్ణి.
తపస్సు సదా సఫలమే అవుతుంది దేవేంద్ర. తపోఫలమెప్పుడూ లభిస్తుంది. ఇక నీవు స్వర్గం వెళ్ళి మళ్లీ పరిస్థితి చక్కబరచు.
స్వర్గాధిపతి మహారాజు దేవేంద్రునికి జయము. స్వర్గాధిపతి మహారాణి శచీదేవికి జయము. స్వర్గాధిపతి మహారాజు దేవేంద్రునికి జయము.
ఓ దేవేంద్ర, మహారాణి శచీదేవి, స్వర్గసింహాసనాన్ని అలంకరించండి.
ఆ పరమేశ్వరుడు ఇంకా శక్తిమాత కృప వల్ల తమకు ఘోర విపత్తు తప్పిపోయింది. ఇక ధర్మన్యాయం పాటిస్తూ స్వర్గాన్ని పాలించండి. మీ వజ్రాయుధం జాగ్రత్త సుమా.
అభినందనలు దేవేంద్ర, అభినందనలు దేవి శచి, అభినందనలు. ఆ పరమేశ్వరుని అపారమైన కృప వల్ల మీరెంతో కఠోరమైన కఠినమైన పరీక్షలకు గురి అయ్యారు.
మీరు నిజం చెప్పారు దేవర్షి. ఇది ఇది శివకృప, ఆ శక్తిమాత కృప వల్లనే సాధ్యమైంది.
నేను చెప్పిన దానితో మరొక విషయం కూడా ముడిపడి ఉంది దేవేంద్ర. మోసం, కపటం, కుతంత్రాలకు ఫలితం శుభం చేకూర్చదు. బహుశా ఈ పనిలో శచీదేవి మీకు సహాయం చేస్తుందేమో. ఆ పరమేశ్వరుడు మీ ఇరువురికి శుభం కలిగిస్తారు.
భక్తవత్సలుడు కరుణామయుడు పరమేశునికి జయము. కైలాసవాసి పరమశివశంకరునికి జయము. దేవాదిదేవుడు మహాదేవుడు పరమశివునికి జయము.